కొన్ని వేల మంది ప్రజల్ని ఇబ్బంది పెట్టిన indigo ఎయిర్లైన్స్కి ఇప్పుడు గవర్నమెంట్ చుక్కలు చూపిస్తుంది. లిటరల్గా టార్గెట్ చేసింది. ఆ టార్గెట్ ఎలా చేసిందో చెప్తా చూడండి. గవర్నమెంట్ ఏం చేసిందంటే టెన్ పర్సెంటేజ్ ఫ్లైట్స్ని బ్యాన్ విధించింది, అంటే నిషేధించింది. మీరు టెన్ పర్సెంటేజ్ అంటే నియర్లీ రెండు వందల ఫ్లైట్లు, రెండు వందల ఫ్లైట్లు ఇప్పుడు నడపొద్దు, మీ దగ్గర పైలట్స్ లేరంటున్నారు కదా, సో రెండు వందల ఫ్లై flights మీరు నడపకండి, అది వేరే వాళ్ళు ఎయిర్ ఇండియా వేరే ఎయిర్లైన్స్ వాళ్ళు నడిపిస్తారని చెప్పేసి లిటరల్గా టార్గెట్ చేసింది. లోక్సభలో మంత్రి రామ్మోహన్ నాయుడు గారు రామ్మోహన్ నాయుడు గారు లోక్సభలో ఏం చెప్పారో చూద్దాం. ఇక్కడ కఠిన చర్యలు ఉంటాయి ఆ indigo అని చెప్పాడు, వెరీ క్లియర్గా చెప్పారు. పూర్తి బాధ్యత indigo వాళ్ళదే తీసుకోవాలని చెప్పారు. తర్వాత పది శాతం కోత, పైలట్స్ లేరు కదా, పది శాతం కోత విధించారు. అంటే రెండు వందల flights నడపొద్దు మీరు, ఆ టికెట్స్ ఏవి అమ్మొద్దు అంటే కొన్ని కోట్లల్లో నష్టం. ఇప్పుడు ఇండిగోకి కొన్ని కోట్లల్లో నష్టం. సింపుల్గా ప్రజల్ని బ్లాక్ చేసి ఇండియా గవర్నమెంట్ని బ్లాక్మెయిల్ చేసి రూల్స్ ఎక్స్టెండ్ చేపించుకున్నారు కదా. ఇప్పుడు గవర్నమెంట్ టార్గెట్ చేసింది ఎలా ఉంటుందో చూద్దాం. టార్గెట్ చేసింది లిటరల్గా గవర్నమెంట్. ఇంకొకటి ఎయిట్ పర్సెంటేజ్ indigo షేర్స్ కూడా పడిపోయాయి. ఎయిట్ పర్సెంటేజ్ indigo షేర్స్ కూడా తగ్గింది. ఇది కూడా కొన్ని కోట్ల నష్టం వచ్చింది. గౌట్ను బ్లాక్మెయిల్ చేసిందని మన నిపుణులు అందరూ చెప్తున్నారు. ఇంకా ఏం జరిగింది అంటే ఫస్ట్ యాక్చువల్గా dgca ఫైవ్ పర్సెంటేజే కోత విధిద్దామని అనుకున్నారు. యాక్చువల్గా Directorate General of Civil Aviation పది శా ఐదు శాతం అని అనుకున్నారు. అంటే nearly hundred to one ten flights cancel చేద్దాం, నిషేధిద్దామని అనుకున్నారు. కానీ బట్ మినిస్టర్ ఏం చేసిన లోక్సభలో టెన్ పర్సెంటేజ్ అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేశారనమాట. టెన్ పర్సెంటేజ్ వాళ్ళకి కోత విధిద్దాము, ఆ flights నడపకుండా చూద్దాము, ఎందుకంటే సెట్ రేట్ కావాలి కదా మొత్తం అని చెప్పేసి టార్గెట్ చేసిండ్రు. కఠిన శిక్ష అని చెప్పాలి, ఇది కొన్ని కోట్ల రూపాయల నష్టం. నెక్స్ట్ ఇలా చెప్పారు, పోటీతత్వాన్ని పెంచుతామని చెప్పారు. పోటీతత్వము అంటే యాక్చువల్లీ ఇన్ని రోజులు ఏమైంది, ఒకటి రెండే ఉండే, ఒకటేమో indigo, ఇంకొకటి ఎయిర్ ఇండియా. మొత్తం సిక్స్టీ వన్ పర్సెంటేజ్ ఇది, మొత్తం మ్యాక్సిమం ఇది ఈ రెండే ఉండే పర్సంటేజ్. ఇప్పుడు indigo ప్రాబ్లం క్రియేట్ చేసింది, ఇండిగోకి ప్రాబ్లం రాలేదు, ప్రాబ్లం క్రియేట్ చేసింది. ఎందుకంటే వాళ్ళకి ముందే తెలుస్తుంది ఎంతమంది పైలట్స్ అవైలబుల్గా ఉంటారు, ఎన్ని flights ఉన్నాయి, ఎంతమంది టికెట్ తీసుకుంటున్నారు, ఇదంతా క్లియర్గా తెలుసు. తెలిసి వీళ్ళు ప్రాబ్లం క్రియేట్ చేసిండ్రు. ఒక ఎయిర్ ఇండియా తోటి ప్రాబ్లం సాల్వ్ కాదు కదా. ఇప్పుడు మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఏం చెప్తున్నారు అంటే మనం పోటీ పెంచుదాం, అంటే ఇంకా వేరే వేరే ఎయిర్లైన్స్ సంస్థల్ని ఎంకరేజ్ చేద్దాము అని చెప్పేసి. అప్పుడు ఏమవుతుంది, one two three four five six ఇలా ఉన్నాయి అనుకోండి, ఒకదానికి ప్రాబ్లం వచ్చినా ప్రాబ్లం క్రియేట్ చేసినా మిగిలిన సేవ్ చేస్తాయి, రెండింటికి ప్రాబ్లం వచ్చినా మిగిలిన ఎయిర్లైన్స్ సేవ్ చేస్తాయి అని చెప్పేసి పోటీతత్వాన్ని పెంచుతామని క్లియర్గా చెప్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ షోకాజ్ నోటీసులు జారీ చేయమని చెప్పినారు. ఏ ఎవరికి? సీఈఓ సిఓఓకి షోకాజ్ నోటీసులు ఇవ్వాలని డీజీసీఏకి చెప్పారు వీళ్ళు మంత్రిత్వ మినిస్ట్రీ.
ఇక్కడ సీఈఓ అంటే చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, అతను పీటర్ ఎల్బర్స్, ఇతను మెయిన్ క్యాండిడేట్ అనమాట. ఇతను మెయిన్ క్యాండిడేట్, మొత్తం డిసిజన్స్ అన్నీ తీసుకునేది సీఈఓ. నెక్స్ట్ ఆయన సిఓఓ. సిఓఓ అంటే చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్, అంటే ఆ రోజు డైలీ స్కెడ్యూల్ని, ఆ కార్యకలాపాలను అవన్నిటిని చూసుకునేది సిఓఓ అనమాట. ఈ chief executive officer main person, next main person ఎవరంటే సిఓఓ. వీళ్ళిద్దరికీ షోకాజ్ నోటీసులు పంపించారు. షోకాజ్ నోటీసులు పంపించి నివేదిక వచ్చిన వెంటనే కఠిన చర్యలు తీసుకోవటమని చెప్తున్నారు. ఎలాగూ నివేదికలో కరెక్ట్ ఎక్స్ప్లెనేషన్ ఉండదు, వాళ్ళు చేసింది మిస్టేక్ కాబట్టి. ఇక్కడ సీఈఓని ఏం చేస్తున్నారంటే పీటర్ ఎల్బర్స్ని మంత్రి కార్యాలయంకి వచ్చి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వమంటున్నారు. అసలు ఎందుకు రద్దయింది, ఎన్ని రద్దయినాయి, ఏ రీజన్స్ అని మొత్తం డేటా అడుగుతున్నారు అనమాట. వీళ్ళు ఇప్పుడు ఆ indigo సీఈఓ వాళ్ళు ప్రజలకి టికెట్లు ఇచ్చి ఒక ఎయిర్పోర్ట్కి రమ్మని క్యాన్సిల్ చేశారు కదా, సేమ్ ఇప్పుడు ఇలానే మంత్రిత్వ శాఖ దగ్గరికి రమ్మంటున్నారు అనమాట ఆ సీఈఓని. ఇక్కడికి వచ్చి ఎక్స్ప్లెనేషన్ అన్నారు. ఇప్పుడు వాళ్ళ పాలిటిక్స్ అంతే అంటే ఏందో చూపిస్తారు వీళ్ళు. ఇక్కడ క్వశ్చన్స్ అడుగుతారు సింపుల్గా, టికెట్స్ టికెట్స్ ఎందుకు ఇచ్చారు, టికెట్స్ ఇచ్చారు కదా మరి ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు వాళ్ళకి ముందే, వాళ్ళని ఎయిర్పోర్ట్ వరకు ఎందుకు రమ్మన్నారు, వాళ్ళ ప్రజల్ని ఎందుకు ప్యానిక్ చేశారు అని చెప్పేసి ఖచ్చితంగా వీళ్ళు సీఈఓ తోటి ఆడుకుంటారు లిటరల్గా. వాళ్ళు చేసింది అయితే చాలా తప్పు. ఇక్కడ ఏడు వందల యాభై కోట్లు రిఫండ్ జరిగింది, ఏడు వందల యాభై కోట్లు రిఫండ్ ఇచ్చారంట. చూడండి ఎన్ని కోట్ల రూపాయలు వీళ్ళు హోల్డ్ చేశారు. ఒక ఫోర్ ఫైవ్ డేస్ హోల్డ్ చేసినా కొన్ని కోట్ల రూపాయలు వస్తుంది ఇంట్రెస్ట్ తోటి. లిటరల్గా వీళ్ళ వల్ల చాలామంది ప్రజలు ఎగ్జామ్స్ మిస్ అయ్యాయి, మీటింగ్స్ మిస్ అయ్యాయి. ఒక కపుల్ అయితే ఆ రిసెప్షన్కి వాళ్ళ చుట్టాలందరూ వచ్చారు ఫంక్షన్ హాల్కి, వీళ్ళు మిస్ అయ్యారు ఫ్లైట్ లేక. ఆన్లైన్లో జరుపుకున్నారు వర్చువల్గా, వాళ్ళేమో కపులేమో ఆన్లైన్లో, వీళ్ళు ఒక ప్లేస్లో అనమాట. అంత ఇబ్బందులు పడ్డారు చాలామంది ప్రజలు, చిన్నపిల్లలు, ఆడవాళ్ళు అందరూ ఇబ్బంది పడ్డారు. వీళ్ళకు ఇప్పుడు గవర్నమెంట్ అంటే ఏంటో చూపిస్తారు వీళ్ళకి. వారిని కఠినంగా శిక్షించాలని, మరిన్ని సర్వీసులు రావాలని కోరుకుందాం. ఇదండి ఈ వీడియో సారాంశం. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. ఇటువంటి యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching. ఓం నమో భగవతే వాసుదేవాయ.